Hi viewers, KalaiSelvi మొట్టమొదటి మహిళా director general for CSIR, the Council of Scientific and Industrial Research. మామూలుగా మన భారతదేశానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సైడ్ నుంచి పరిశోధనకు సంబంధించి ఎన్నో ల్యాబ్స్ ఉంటాయి. ఈ CSIR తరఫున వాటిలో ప్రయోగాలు జరుపుతూ ఉంటారు. దీనిలో ఈమె KalaiSelvi రీసెంట్గానే అపాయింట్ అయి ఉన్నారు డైరెక్టర్ జనరల్, మొట్టమొదటి మహిళ. అంతకుముందు మొత్తం కూడా చేసిన అంతా కూడా పురుషులే. 1942లో ఎప్పుడు ఇది స్టార్ట్ అయింది. సరే, ఈమె వచ్చి రాగానే ఏం చేద్దాం అనుకున్నారు? వినూత్నంగా ఇంధన క్రమశిక్షణ, అంటే ఫ్యూయల్కి సంబంధించేసి డిసిప్లిన్ అన్నట్టు. ఎర్త్ అవర్ అని చెప్పేసి మన వాళ్ళు అంటూ ఉంటారు, ఒక గంట ఒక లైట్లు ఆపుదామని. ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ తగ్గిద్దాం. మరి కొంతమంది మరికొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. అది కూడా ఆల్మోస్ట్ భూమిని కాపాడుకోవాలి, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ తగ్గిద్దాం, చెట్లను కాపాడుకుని రకరకాలుగా. అలా ఈమె వావ్ అని పెట్టింది. WAH, వా. వావ్ అంటే ఏంటి? రింకిల్ అచ్చా హై, ముడతలు మంచివే. ఏం ముడతలు? ప్రతి సోమవారం మీరు ఆఫీస్కి వచ్చేటప్పుడు ఇస్త్రీ లేని బట్టలతో రండి. అంటే ఇస్త్రీ చేసిన బట్టలను బాగా నలిపేసుకుని రమ్మని కాదు, మీరు ఉతుకుతారు కదా బట్టలు, ఉతికిన తర్వాత మీరు ఐరన్ చేయొద్దు, ఐరన్ చేసుకోకుండా వచ్చేసేయండి. రింకిల్ వచ్చాయి, ముడతలు మంచివే. ఆమె ఏం చెప్పిందంటే ప్రపంచవ్యాప్తంగా కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగిపోతుంది, దీనివల్ల భూమి వేడెక్కిపోతుంది. వీలైనంత వరకు ఏదో ఒక విధంగా మనం చేతనైన ఏదైనా చేయగలిగితే కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ తగ్గించనిపించినప్పుడు ఇస్త్రీ ఒక జత బట్టలు కనుక ఇస్త్రీ చేస్తే దాదాపు 200 గ్రాములు దాదాపు కార్బన్ డైఆక్సైడ్ వచ్చిందట. సో 200 గ్రాముల 200 మిల్లీగ్రాములు, సబ్జెక్టు కరెక్షన్, ఓకే. సో అంత మొత్తంలో నువ్వు కార్బన్ డైఆక్సైడ్ కనుక ఆపగలిగితే మంచిదే కదా. సో జత బట్టలు కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ని నువ్వు కంట్రోల్ చేయగలిగితే, అలా కంపెనీలో అంతా చేయగలిగితే, ఇప్పుడు ఈమెను చూసి, ఈ KalaiSelviని చూసి మిగతా కంపెనీలు అదే డెసిషన్ తీసుకుంటే, ఇస్త్రీ వచ్చేసి మనం టిప్ టాప్గా రెడీ అవ్వటం అదే అనుకుంటాం, బట్ వేడి చేయడంతో కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది గాలిలోకి, దాన్ని ఆపినట్టే. తర్వాత మామూలుగా ఇప్పటికే చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చేసి ఫ్రైడే రోజు నీకు నచ్చిన బట్టలు వేసుకోవచ్చు, మిగతా డేస్ వచ్చేసి ఖచ్చితంగా వాళ్ళకి యూనిఫామ్ ఉండిద్ది అండ్ డ్రెస్ కోడ్ ఉండిద్ది. ఖచ్చితంగా ఇదిగో మగవాళ్ళు వచ్చేసి ప్యాంటు, షర్టు, టై, షూ ఇలా, ఆడవాళ్ళు వచ్చేసి వాళ్ళకుండే డ్రెస్ కోడ్ లేవు వాళ్ళకుంటాయి. బట్ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఏం చేస్తుంది, ఫ్రైడే రోజు మీకు నచ్చిన వేసుకుంటారా బాబు అంటుంది.
అలా సాఫ్ట్వేర్ కంపెనీస్ చేస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ అన్నప్పుడు ఇదిగో ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఇస్త్రీ చేసి రావాలి, నలకొండ ఉన్నటువంటి బట్టలు వేసుకుని రావాలి ఎవరు అనలా. బట్ మీ అఫీషియల్ వేలో చెప్పేసింది. ఇక నుంచి the Council of Scientific and Industrial Research, ఈ CSIRలో పనిచేసే వాళ్ళు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ల్యాబ్లు ఎక్కడైనా ఉండేవాడిని, మీరు ప్రతి సోమవారం వావ్ సోమవారం వావ్ మండే లాగా మార్చుకోండి. వావ్ మండే, రింకిల్ అచ్చా హై మండే. సోమవారం రోజు ఇస్త్రీ లేకుండా ఉన్నటువంటి బట్టలు వేసుకొని రండి, శుభ్రంగా ఉతుక్కోండి, ఆరేసుకోండి, చక్కగా అవే వేసుకోండి రండి, అంతే. ఇస్త్రీగా వద్దు, కార్బన్ లెవెల్స్ తగ్గిద్దామని చెప్పారు. సో ఆలోచన మంచిదా కాదా చెప్పండి. మనం ఎటకారం చేస్తూ ఉంటాం, ఆ ర్యాలీలు ఈ ర్యాలీలు, ఆ గంటలు అంటే ఈ గంటలు అంటే అదని ఇది అని. బట్ ప్రయత్నం మంచిదా కాదా చూడాలి. అలా ఇక్కడ ఒకసారి గమనించండి, బాగుందో లేదో మీరే చెప్పండి.